మనకి వ్యతిరేకంగా ఎవరైతే శక్తులు పనిచేస్తున్నాయో వాళ్ళని నాశనం చేయడానికే మనం చేశాం.
ఓకే.
అది కూడా ముందే చెప్పాం, ఇది మీరు చేశారు, దీనికి బాధ్యులు మీరే. ఇవాళ జరిగిన ఈ తొమ్మిది దాడు ఇది అటాక్స్ కూడా బాధ్యత పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, అతని అతని వల్లే ఇదే జరిగింది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
మిగతా చోట్ల వాళ్ళు దీన్ని ఎంతవరకు తీసుకెళ్ళాలి అనేది వాళ్ళ చేతుల్లో ఉంది. ఒకవేళ వాళ్ళు మన మీద అటాక్ చేస్తే మేము రిటాలియేట్ చేస్తాం, అదే విధంగా రిటాలియేట్ చేస్తాం.
ఓకే.
అది అలా ఎస్కలేట్ చెయ్యరని, వాళ్ళకి సద్బుద్ధి ఉంటుందని మనం కోరుకుంటున్నాం.
Okay.
కానీ ఒకవేళ దుస్సాహసం చేస్తే మటుకు వాళ్ళకి వాళ్ళు మర్చిపోని దెబ్బ తింటారు.
Okay. Sir, and also military satellites గురించి మీరు ఇందాక మెన్షన్ చేశారు కదా! అంటే అంత ప్రిసైజ్‌గా ఉంటుందా ఆ ఇన్ఫర్మేషన్ మనకు?
అవునండి, ఇంతకు ముందు పది పదిహేను ఏళ్ల క్రితం మనకి నేను సర్వీస్లో ఉన్నప్పుడు ఈ శాటిలైట్ ఇమేజరీస్ కావాలంటే యూరోసాట్, యునైటెడ్ స్టేట్స్ శాటిలైట్ వాళ్ళ దగ్గర మనం కొనుక్కోవాల్సి వచ్చేవి.
హ్మ్. ఓకే.
కానీ ఈ మధ్య కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్రో చాలా వాళ్ళ బడ్జెట్ పెంచారు, వాళ్ళ యాక్టివిటీస్ కూడా చాలా పెరిగాయి. ఎన్నో వందల శాటిలైట్స్ వాళ్ళు లాంచ్ చేశారు, చిన్న చిన్న శాటిలైట్స్. దీనివలన మనకి ప్రిసైజ్ గా ఎక్కడ ఏమి చీమ కదులుతున్నా కూడా మనకి తెలిసేటట్లు అంతటి రిజల్యూషన్ ఉందండి.
ఓకే.
ఇవి అనలైజ్ చేయడానికి క్వాలిఫైడ్ అనలిస్ట్ కూడా ఉన్నారు, ఇమేజ్ ఇమేజ్ ఇంటర్ప్రిటేషన్ వాళ్ళు. వాళ్ళు చెప్తారు ఇక్కడ ఇది ఇది పాసిబిలిటీ అని. దాన్ని మనం క్రాస్ చేస్ చెక్ చేసుకుంటాం, ఇది ఉంది, ఇది కరెక్ట్ అయినా అని రెండో సోర్స్ నుంచి తెలుసుకుంటాం. ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ ద్వారా, సిగ్నల్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకుంటాం, వాళ్ళ ఎలక్ట్రానిక్ సిగ్నేచర్స్ తెలుసుకుంటాం. ఇవన్నీ కూడబెట్టి అక్కడ ఉంది అనేది నిర్ధారించుకున్న తర్వాత హ్యూమన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు వెరిఫై చేస్తారు, ఇది ఇక్కడ ఉన్నారు, ఆ టార్గెట్స్ వాళ్ళు అక్కడ ఉన్నారు అని. అప్పుడు మనం స్ట్రైక్ చేస్తాం.
ఓకే. అండ్ ఆల్సో ఇప్పుడు మనము ఈ కాన్వర్జేషన్ టైమ్‌లో సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ ఏదైతే ఉందో అది జరుగుతుంది throughout India. So, generally ఈ కైండ్ ఆఫ్ సినారియో ఉన్నప్పుడు సివిలియన్స్ ఎలా బిహేవ్ చేయాలి ఏంటనేది కూడా ఒక ఆహ్, సర్క్యులర్ లాగా మొత్తము సర్క్యులేట్ చేశారు. ఆహ్, ఎలక్ట్రికల్స్ అన్ని ఆఫ్ చేయడం గాని, గ్యాస్ ఆఫ్ చేయడం గాని. సో, ఇలాంటి ఎఫెక్ట్స్ ఏంటంటే ఇంకా ఏం చేయాలి? అండ్ నెక్స్ట్ ఎలా ఉండాలి ఆ civilians, how we have to behave అన్నది.
మనం రెస్పాన్సిబుల్గా ఉండాలి అండి, ఒకరికొకరు హెల్ప్ చేయాలి. ఎక్కడైతే ఎటువంటి అనూహ్యమైన మనకి తెలియని స్ట్రైక్స్ లాంటి ఎక్కడెక్కడైతే స్ట్రైక్స్ జరుగుతాయో వాళ్ళు ఫస్ట్ వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలి. తర్వాత ఎవరికైతే దెబ్బ తగిలిందో వాళ్ళని వెంటనే హాస్పిటల్స్కి, అంబులెన్స్కి తీసుకెళ్ళడం అటువంటి చేయాలి.
ఓకే.
వీటి గురించి తెలియడం తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నేను నేషనల్ కెడెట్ కోర్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో కమాండెంట్గా ఉన్నప్పుడు అక్కడ ట్రైనింగ్కి టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఇది కూడా సివిల్ డిఫెన్స్ గురించి కూడా మేము నేర్పించే వాళ్ళము, వాళ్ళకి ప్రాక్టీస్ చేయించే వాళ్ళము. ఎందుకంటే వాళ్ళు వెనక్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ స్కూల్స్లో, కాలేజెస్లో ఎన్సిసి కెడెట్స్కి ఇది చెప్పాలి. మనకి ఉన్న ఈ యువత ఎన్సిసి కానివ్వండి, ఎన్ఎస్ఎస్ కానివ్వండి, స్కౌట్స్ అండ్ గైడ్స్ కానివ్వండి, వీళ్ళు ఆర్గనైజ్డ్ సంస్థలు. వీళ్ళకి రెగ్యులర్గా ట్రైనింగ్ ఉంటూ ఉంటుంది. వాళ్ళు ఇటువంటి పరిస్థితుల్లో మన సివిల్ పాపులేషన్కి హెల్ప్ చేయడానికి ఎంతో దోహదం చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం ఎంత ఉన్నా కూడా అవి తక్కువే.
Okay.
అందుకని మనలోని మన పిల్లలు, మన అక్క చెల్లెళ్ళు, వాళ్ళు ఎవరైతే ఎన్సిసిలో ఎన్ఎస్ఎస్లో ఉన్నారో వాళ్ళకి ఇవన్నీ నేర్పిస్తూ ఉంటాము. వాళ్ళు దీంట్లో హెల్ప్ చేస్తారు. సివిల్ డిఫెన్స్లో వాలంటీర్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఇవన్నీ మనకి చెప్తారు, క్లాసెస్, అవేర్నెస్ పెంచుతారు.
ఓకే.
అటువంటిది నైన్టీన్ సెవెంటీ వన్ వార్ తర్వాత ఇప్పుడు ప్రస్ పరిస్థితుల్లో మొదటిసారి ఇవి మాక్ డ్రిల్స్ జరుగుతున్నాయి.
ఓకే. సో ఈ టెర్రర్ యాక్టివిటీస్ రిలేటెడ్ ఏ జరిగినా కూడా మీరు దాని గురించి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఇండియా ఎప్పటి నుండో యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ ని రిక్వెస్ట్ చేస్తూ ఉంది. అండ్ అది అవ్వలేదు, ఫెయిల్ అయింది. సో ఇప్పుడు మేము అటాక్ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి మన ఫారెన్ సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది. అండ్ ఆల్సో ఇప్పుడు కరెంట్ సినారియోలో యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ తో కూడా సంప్రదింపులు జరుగుతుంది జరుపుతుంది.
అవునండి,
అండ్ ఆ మెంబర్స్ కంట్రీస్ తో కూడా ఇండియా మాట్లాడుతుంది. సో ఈ నెక్స్ట్ ఫర్దర్ గా అది ఎలా తీసుకెళ్ళొచ్చు అంటారు సార్?
ఇది పబ్లిక్ ఒపీనియన్, ఇదంటే వరల్డ్ ఒపీనియన్ ని మన సైడ్ చేసుకోవడానికి ఇది కూడా ఒక ఫారిన్ పాలసీలో ఒక భాగమే.
ఓకే.
మనం తీసుకునే చర్యలు, మనం చేసేవన్నీ మన రక్షణ కోసం, సెల్ఫ్ డిఫెన్స్ కోసం చేస్తున్నామని వాళ్ళని నమ్మించాలి. ఒక వాళ్ళని పాకిస్తాన్ని వాళ్ళు అడ్వైజ్ చేయాలి, దీన్ని ఇంకా తీసుకువెళ్ళొద్దు, మీరు చేసిందే తప్పు, ఆ తప్పుకి మీ మీద శిక్ష పడ్డది, ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళకి అపాలజీ పెట్టుకొని దీన్ని డిఎస్కలేట్ చేయండి, లేకపోతే దెబ్బతినేది మీరే అని చెప్పి వాళ్ళ న్యూట్రల్ కంట్రీస్, మిగతా కంట్రీస్ వాళ్ళకి అడ్వైస్ చెప్పాలి. ఇవన్నీ వాళ్ళ వాళ్ళ అంబాసిడర్స్ ద్వారా పాకిస్తాన్ గవర్నమెంట్కి చెప్తుంటారు.
ఓకే. మీరు అన్నట్టుగా అమెరికన్ నేషనల్
ఇది ఎస్కలేట్ చేయరని అనుకుందా అనుకుంటాము, కానీ వాళ్ళు వాళ్ళ ఇది సిగ్గుపడాల్సిన విషయం పాకిస్తాన్ ఆర్మ్ ఫోర్సెస్కి.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళ ఇంత ప్రిపరేషన్స్ ఉన్నా, వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ ఉన్నాయి, మా ఏ ఇది అంతా రెడీగా ఉన్నాము, మేము అది చేస్తాం ఇది చేస్తామని గొప్పలు పలికారు. కానీ మనం వాళ్ళ భూభాగంలో మిసైల్స్ వేసి వాళ్ళ స్థావరాల్ని, టెర్రరిస్ట్ స్థావరాల్ని నాశనం చేశాం. వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. దానికి వాళ్ళు ఎంతో కుళ్ళుతూ ఉంటారు.
Okay.
దానికి ప్రతీకారం చేసుకోవాలి. ఫేస్ సేవింగ్ అంటారు. ఏదో ఒకటి చేయాలి, లేకపోతే పాకిస్తాన్ ఆర్మీకి ఉన్న రెస్పెక్ట్ పోతుంది. అసలే నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో వాళ్ళు మనకి వాళ్ళ జనరల్స్ నియాజీ మనకి సరెండర్ చేశాడు. తొంభై మూడు వేల మంది సైనికులతో పాటు మొత్తం ఈస్ట్ పాకిస్తాన్లో ఉన్న వాళ్ళ సైనికులందరూ సరెండర్ చేశారు. మళ్ళీ ఇదొకటి అవుతుంది వాళ్ళకి.
ఓకే.
అటువంటప్పుడు వాళ్ళని వాళ్ళు ఫేస్ సేవింగ్గా ఏదన్నా చర్య తీసుకోవచ్చు. అది తీసుకుంటే మటుకు కొంచెం ఇంకొంచెం పెరుగుతుంది. మనం మళ్ళీ స్ట్రైక్ చేయాల్సి వస్తుంది. ఈసారి స్ట్రైక్ చేస్తే వాళ్ళ భూభాగంలోనికి వెళ్లాల్సి వస్తుంది ఏమో, పరిస్థితులే చెప్తాయి.
Okay.
కానీ వాళ్ళ బుద్ధి వచ్చి సద్బుద్ధి కలిగి వాళ్ళు ఇటువంటి చర్యల్ని, దీన్ని ఎస్కలేట్ చేయడాన్ని ఆపేస్తారని కోరుదాం.
ఓకే. మీరు అన్నట్టుగా యుఎస్ కూడా రెస్పాండ్ అయింది regarding this thing, and America national security adviser Marco Rubio కూడా దీని గురించి ఆల్రెడీ మీరు చేసిన అటాక్ కి ఇది రిటాలియేషన్, మళ్ళీ మీరు తిరిగి ఎలాంటి ప్రయోగాలు అలాంటివి చెయ్యొద్దు, this is end, మీరు ఇలానే ఉండండి అన్నట్టుగా కూడా ఆయన అడ్వైస్ చేస్తున్నారు పాక్ కి. But how come?
అవునండి, అది వింటారా అనేది చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఇటువంటి వాళ్ళ బలూచ్ లిబరల్స్ ని, లిబరేషన్ ఆర్మీని వాళ్ళల్లో వాళ్ళనే చంపుకుంటున్నారు వీళ్ళు నిర్దాక్షిణ్యంగా.
Yes yes
బలూచ్ బలూచిస్తాన్లో వాళ్ళ ఫ్రీడమ్ కోసం స్ట్రగుల్ చేస్తున్న వాళ్ళ దేశవాసులనే వాళ్ళు హెలికాప్టర్లతోని గన్స్ తోని వాళ్ళు చంపేస్తున్నారు, వాళ్ళని టార్చర్ చేస్తున్నారు. ఖైబర్ పఖ్తూన్వాలో వాళ్ళు అరాచకాలకి పాల్పడ్డారు. అటువంటి పాకిస్తాన్ సైన్యం నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? వాళ్ళు సెల్ఫిష్ పీపుల్. వాళ్ళు వాళ్ళని చూసుకుంటారు, వాళ్ళ పదవిని చూసుకుంటారు, వాళ్ళ అధికారం ఎట్లా సేవ్ చేసుకుంటారో చూస్తారు తప్ప వాళ్ళకి పాకిస్తాన్ని బట్టి కానీ పాకిస్తాన్ ప్రజానీకాన్ని బట్టి కానీ వాళ్ళకి ఏమీ, they don't care. Most selfish leadership is in Pakistan.
okay sir, and thank you so much for your time sir. Thanks again. Jai Hind.
Jai Hind, Jai Bharat, Bharat Mata ki Jai.
Hit T V app. ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.